Kakanmath temple. Even శాస్త్రవేత్తలు కూడా ఈ ఆలయాన్ని ముట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ టెంపుల్ చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా గొప్పగా కనిపిస్తుంది. ఈ టెంపుల్ మొత్తాన్ని కూడా కంప్లీట్ గా స్టోన్స్ తో నిర్మించారు. సాధారణంగా స్టోన్స్ తో చాలా ఆలయాలు నిర్మించారు, కానీ స్టోన్ దేవాలయం ఒక రాయి మీద ఇంకొక రాయి పెట్టి మాత్రమే నిర్మించారు. ఆ రాళ్ల మధ్యలో ఎటువంటి సిమెంట్ కానీ ఎటువంటి టన్నింగ్ మెటీరియల్ కానీ ఉపయోగించకుండా కేవలం రాయి మీద రాయి పెట్టి మాత్రమే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయాన్ని కేవలం ఒక రాత్రిలోనే నిర్మించారు. అది కూడా మనుషుల యొక్క సాయం లేకుండా నిర్మించారు. దీని చుట్టూ ఉన్న ఆలయాలన్నీ కూడా విరిగిపోయాయి, కానీ ఈ ఆలయం మాత్రం ఇప్పటికీ ఇలానే ఉంది. మన భారతదేశంలో విచిత్రమైన ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయాన్ని చూస్తే శాస్త్రవేత్తలు కూడా అక్కడ నుండి భయంతో పారిపోతారు. ఇంతకీ ఆ దేవాలయం ఎక్కడ ఉంది? ఆ దేవాలయం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొన్ని సంవత్సరాల క్రితం శాస్త్రవేత్తలకి మధ్యప్రదేశ్లోని ఒక దేవాలయం గురించి కొన్ని విచిత్రమైన విషయాలు తెలిసాయి. ఆ దేవాలయం గురించి అప్పటి వరకు ఇంటర్నెట్ లో కానీ లేదా బయట ప్రజలకు కానీ ఎవరికీ తెలియదు. కేవలం ఆ దేవాలయం చుట్టుపక్కల ఉన్న ప్రజలకు మాత్రమే ఆ దేవాలయం గురించి తెలిసి ఉంటుంది. ఆ దేవాలయాన్ని పరిశోధన చేయడానికి శాస్త్రవేత్తలు ఆ ఊరికి వెళ్తే ఆ దేవాలయం చుట్టుపక్కల నివసించే ప్రజలు శాస్త్రవేత్తలకి కొన్ని విచిత్రమైన విషయాలు చెప్పారు. అదేంటంటే సాయంత్రకాలం తర్వాత ఆ దేవాలయానికి ఎవరు వెళ్ళరు. ఒకవేళ ఎవరైనా వెళ్తే మళ్ళీ వాళ్ళు తిరిగి రారని చెప్తారు. మరియు గ్రామస్తులు చెప్పిన మరో విషయాన్ని విన్న శాస్త్రవేత్తలు షాక్ అవుతారు. ఆ దేవాలయం మధ్యప్రదేశ్లోని మొరీనా అనే గ్రామంలో ఉంది. ఆ దేవాలయం దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి అలానే ఉంది. ఆ దేవాలయం పేరు కాకన్మత్ ఆలయం. ఇలాంటి గుడి ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఈ గుడిని ఒకసారి చూస్తే ఈ గుడిని పూర్తిగా నిర్మించకుండా అలాగే వదిలేసినట్టు ఉంటుంది. ఈ గుడిని నిజంగా పూర్తిగానే నిర్మించకుండా అలానే వదిలేశారు. ఎలాంటి సిమెంట్ మరియు మట్టిని ఉపయోగించకుండా కేవలం పెద్ద పెద్ద రాళ్ళని ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ ఆలయాన్ని నిర్మించబడింది. కేవలం రాళ్లతో నిర్మించబడిన ఈ గుడి వెయ్యి సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఎలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా ఈ గుడి అలానే ఉంది. కొన్ని గ్రంథాల ప్రకారం ఈ గుడిని నాశనం చేయడానికి చాలా మంది రాజులు ప్రయత్నించినా కూడా ఇది కొంచెం కూడా నాశనం చేయలేకపోయారు. ఈ గుడి పక్కనే ఉన్న చాలా గుళ్ళు నాశనం అయినా కూడా ఈ గుడిని నాశనం చేయడానికి ఎవరి వల్ల కుదరలేదు. మరో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈ గుడి నిర్మించడానికి ఉపయోగించిన రాళ్ళు అక్కడ చుట్టుపక్కల ఎక్కడా దొరకవు. ఆ గుడి నిర్మించడానికి ఉపయోగించిన అంత పెద్ద రాళ్ళని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువచ్చారో ఎవరికీ తెలియదు. ఈ గుడి నిర్మాణం వెనుక ఒక కథ ఉంది. ఈ గుడిని మానవులు ఎవరూ నిర్మించలేదట. గుడిని ఒకే ఒక రాత్రిలో దెయ్యాలు నిర్మించాయట. ఈ గుడి చుట్టుపక్కల ఉండే ప్రజలు చెప్పే విషయం ఏంటంటే ఒక రోజు సూర్యాస్తమయ్యే సమయానికి అక్కడ కేవలం ఒక ఖాళీ స్థలం మాత్రమే ఉందట. అయితే మరుసటి రోజు సూర్యోదయం అయ్యే సమయానికి అక్కడ గుడి కనిపించిందంట. ఒకే ఒక రాత్రిలో ఆ గుడిని ఎలా నిర్మించబడిందో తెలిపే సాక్ష్యాలు ఎలాంటిది లేకపోయినా ఆ చుట్టుపక్కల ప్రజలు చెప్పే ప్రకారం దెయ్యాలు భూతాలు శివుని ఆరాధన చేయడానికి అక్కడ చుట్టుపక్కల ఎక్కడా శివుని దేవాలయం లేనందువలన ఆ గుడిని నిర్మించే ప్రయత్నం చేశాయి. ఈ దేవాలయం నిర్మాణాన్ని సగంలో నిలిపివేసినట్టు ఉంటుంది.
ఈ దేవాలయాన్ని దెయ్యాలు అక్కడ ఉండే దెయ్యాలు భూతాలు చేరి శివుని ఆరాధన చేయడానికి ఒకే ఒక రాత్రిలో కడుతున్న సమయంలో ఎవరో ఒక వ్యక్తి చూసి గట్టిగా అరవడంతో ఆ గుడి నిర్మాణాన్ని మధ్యలో వదిలి దెయ్యాలు వెళ్లిపోయాయట. ఈ దేవాలయాన్ని కీర్తిరాజు భార్య అయిన రాణి కాకన్మత్ దేవి పదకొండవ శతాబ్దంలో రాణి కాకన్మత్ దేవి ఆదేశాలతో ఈ గుడిని నిర్మించారు. ఈ గుడిని నిర్మించారని అందువల్ల ఆమె పేరుని ఈ గుడికి పెట్టారట. ఈ దేవాలయానికి రాత్రిపూట ఎవరు ఎందుకు వెళ్లరో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఈ గుడికి వెళ్తే వాళ్ళు అక్కడ గమనించింది ఏంటంటే దాదాపు వెయ్యి సంవత్సరాలు పైగా నిర్మించబడిన ఈ గుడి ఎలాంటి సిమెంట్ మరియు మట్టిని ఉపయోగించకుండా ఒక రాయి మీద ఇంకొక రాయి పెట్టి నిర్మించినందువలన ఆ గుడి గాలి వానలకు పడిపోయే ప్రమాదంలో ఉంది. అందువలన రాత్రి అక్కడికి వెళ్ళడానికి నిషేధించారు.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्बलज्जलन्तिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टभावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय। धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्तसन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोदमेतु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रवाहदम्बकुङ्कुमद्रवप्रलिप्तदिग्मति पदार्थसिन्दूरस्फुरत्वमुत्तरीयकेसरी मनोविनोदमद्भुतं पिबन्तु रूपकन्दरी।